గురుగ్రహము తర్వాత శుక్రగ్రహము ఇవి ముఖ్యమైనటువంటి గ్రహాలు గురుస్థానంలో మనకి ఉండాలన్నా లేకపోతే ప్రతి మనిషి కూడా పరువుగా జీవితంలో బ్రతకాలన్నా పేరు ప్రతిష్టలతో పాటు భూలోకంలో ఉన్నటువంటి సకల సంపదలు అనుభవించాలన్నా కార్లు మేడలు ఇలాగ విల్లాలు కొనాలి ఉద్యోగాలు మంచిగా రావాలి ఇలా అనుకుంటారు కదా ఈ రెండు గ్రహాల్లో కంపల్సరీ వీటి యొక్క అనుగ్రహం మనకు ఉండాల్సిందే అలా కాకుండా మనకి పెద్దవాళ్ళు చిన్నప్పుడేమో తల్లిదండ్రులు చెప్తారు అది రవిచంద్రులు ఇద్దరు కూడా తల్లి చంద్రుడు తండ్రి రవి మరి వీళ్ళు చెప్తున్నటువంటి సలహాలు మనం వినకుండా మనం పెద్దవాళ్ళు అవుతాం తర్వాత స్కూల్లో మాస్టర్లు వీళ్ళు చెప్పేటటువంటి మాటలు ఇవన్నీ కూడా మనం వినం తర్వాత ఇబ్బంది పడేది మనమే అనమాట ఇలా వినకపోవడానికి గల కారణాలు ఏమిటంటే ఆ గురువు కానీ శుక్రుడు కానీ మనకి ఉచ్చక్షేత్రాల్లో కానీ మిత్రక్షేత్రాల్లో కానీ లేకుండా మనకి వ్యతిరేకమైనటువంటి స్థానాల్లో శత్రు క్షేత్రాల్లో కానీ శత్రు గ్రహాలతో కానీ పాపపు స్థానాల్లో కానీ ఉన్నట్లయితే తప్పకుండా మనకి వక్రబుద్ధులు వస్తాయి అంటే చాలామంది చూడండి ఓవర్ థింకింగ్ చేస్తారు పరిచయమైన వెంటనే వాళ్ళ పుట్టు పూర్వత్రాలు అన్నీ అడుగుతారు అసలు ఒక నిమిషం మాట్లాడటమే చాలరా బాబు అని మనం అపాయింట్మెంట్ ఇచ్చామనుకోండి ఎలా ఎంత డీటెయిల్డ్గా వెళ్తారంటే వీళ్ళు మామూలుగా ఫ్రెండ్స్ కలుసుకున్నటువంటి వాళ్ళే వాళ్ళు ఇంకా ఏదో వీడికి పిల్లనిస్తున్నట్టు ఏదో వీడి యొక్క పుట్టు ఇవి అనవసరమైన విషయాల మీదకి ట్రాక్కు వెళుతుందనమాట అలాగే పెద్దలు చెప్పినటువంటి దాన్ని మనం వినకుండా మరి చాలామంది ఇప్పుడు ప్రేమ వ్యవహారాలు కనుక మనం తీసుకున్నప్పుడు మంచి వ్యవహారాలు మంచి మాటలు చెప్తున్నా వినకుండా పెడదారిని పడుతూ ఉంటారు చెడ్డవాళ్ళతో నమ్మడము చెడ్డవాళ్ళని ప్రేమించడము లేకపోతే చెడ్డవాళ్ళతో మరి అక్రమ సంబంధాలు పెట్టుకోవడము ఇలా ఏదో రకంగా మంచి వాళ్ళు చెప్పేటటువంటి వినకుండా గురువులు చెప్పేది తల్లిదండ్రులు చెప్పేది వినకుండా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్ళిపోతూ ఉండడం అనేటటువంటిది జరుగుతాయి దీని అంతటికీ కూడా మనకి ఈ ఏమిటి పర్యవసానము అంటే లాస్ అవుతాం మనం అందరూ డౌట్ లేదు కానీ ఎలాగా అంటే శని శని ఆకర్షిస్తుంది అన్నమాట శని మనకి శని చెడ్డ స్థానాల్లో ఉన్నప్పుడు నేచ ఆరాధన నేచ స్త్రీలతో పరిచయాలు ఏర్పడ్డాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి ముఖ్యంగా ఒక మనిషి డెవలప్ అవ్వాలి అంటే మంచి వాళ్ళతో తిరగాలి స్ట్రైట్ థింకింగ్ ఉండాలి మంచి వాళ్ళు అనుభవజ్ఞులు చదువుల్లో కానీ లేదా వయసులో కానీ అనుభవంలో కానీ జ్ఞానంలో కానీ పెద్దవాళ్ళతో తిరగాలి అలా కాకుండా మామూలుగా ఈ యొక్క సబ్స్టాండర్డ్ వాళ్ళతో తిరిగిన వాళ్ళ చేత సలహాలు తీసుకున్నా నష్టపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయన్నమాట అలాగే ఈ శని నేచక్షేత్రాల్లో ఉన్నప్పుడు నేచ శక్తుల్ని అంటే మనిషి కంటే కూడా హైయర్ ఎనర్జీస్ అంటే దేవతలు యక్షులు కిన్నర్లు కింపురుషులు ఇలా మంచి మనకి మంచి చేసేటటువంటి వాళ్ళు ఇంకా క్రిందకి వెళ్ళేటటువంటి శక్తులు ఏంటంటే క్షుద్రశక్తి ఉపాసన కర్ణపిసాచి విద్యలు ఇలాంటివన్నిటికీ కూడా ఆకర్షితులవుతారు మనం కర్ణాటకలో ఆ మధ్యకాలంలో చూసాం ఒక వ్యక్తి ఫోన్ నెంబర్లతో సహా అన్నీ చెప్తున్నానండి అది కర్ణపిసాచి స్వాధీనమైనప్పుడు అవన్నీ మామూలుగా చెప్తాయి అవి పెద్ద విద్య కాదు అది మీరు కూడా చేసుకోవచ్చు ఎవరికి కావాల్సిన వాళ్ళు చేసుకోవచ్చు అయితే అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో మనకి దువ్వ దగ్గర రెడ్డిచెర్ల సిద్ధాంత గారి పెద్ద పేరు అనమాట ఆయన కూడా ఏదడిగితే అది మీ జేబులో ఉన్న డబ్బులతో సహా ఎంత ఉన్నాయో అంత చెప్పేవారు అలా ఇవన్నీ వినడాలి కానీ ప్రాక్టికల్గా వెళ్ళినటువంటి వాళ్ళకి అనుభవాలు కాబట్టి ఈ ఇప్పుడు టాపిక్ ఏమిటంటే ఈ చెడ్డ వాళ్ళతో మాట్లాడటము చెడ్డ తల్లిదండ్రుల మాట వినకపోయినా గురువులు గురువుల మాట వినకపోయినా ఏమవుతుందంటే పిశాచి లాంటి శక్తులు కొన్ని ఉంటాయి అదే నెగిటివ్ ఎనర్జీస్ అంటాము అవి మనల్ని మనం పిలవకుండానే అవి మన దగ్గరికి వచ్చేస్తాయి అనమాట అంటే దానికి పెద్ద ఉపాసన చేయాల్సినటువంటి అవసరం లేదు జస్ట్ ఒక నాలుగు సార్లు ఐదు సార్లు ఆ పేరుని మనం ఉచ్చరించినంత మాత్రానే చెడుని చాలా తొందరగా వచ్చేస్తుంది మనకి మంచి రావాలంటే కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు పేరు తెచ్చుకోవాలి అలాగే తెచ్చుకున్నటువంటి పేరు ఒక్క క్షణంలో పోవాలి అనుకుంటే ఒక్క చెడ్డ పని చెడ్డ ఆలోచన చాలు అలా ఈ యొక్క దరిద్ర దేవత అని అండి లేకపోతే ఈ నెగిటివ్ ఎనర్జీ అనండి ఇవన్నీ కూడా మనకి వెంటనే ఆకర్షిత ఆకర్షణ అయిపోతాయి అన్నమాట అయిపోయి మనం ఎదుగుదలకు అడ్డు వస్తాయి వక్రమార్గాల్లో మనం అక్రమార్జితమైనటువంటి ధన సంపాదన వీటి మీద దృష్టి పెడతాం అలాగే ఈ కర్ణపిసాచి విద్యలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే మనకి ఏదడిగితే అది చెప్పుద్ది కానీ అనవసరంగా ట్వంటీ ఫోర్ అవర్స్ చార్టర్ బాక్స్ లాగా వాగుతూనే ఉంటుంది మీరు వినే ఓపిక కావాలి అని పెద్దలు అంటూ ఉంటారు అంటే ఏంటంటే చెడ్డవాళ్ళు ఎప్పుడు కూడా నువ్వు వినేదాకా కూడా వాళ్ళు నీ డ్రాప్లో వాడ్రాలో మీరు దాకా ఏదో ఒకటి చెప్తానే ఉంటారు అందువల్ల మంచి జ్యోతిష్కులు చూడండి మా గురువుగారు మధుర కృష్ణ శాస్త్రి గారు ఎక్కువ మాట్లాడేవారు కాదు ఎవరిదైనా చాత చూస్తే ఒక క్షణం చూసి బాగుంది అదే బాగాలేదు ఉంటాయి రెండే రెండు మొక్కలు చెప్తారు అలా కాకుండా ఇది అది చెప్పేటటువంటి వాళ్ళంతా కూడా చాలామందిని మనం చూస్తున్నాం డైరెక్ట్ వాళ్ళు సబ్జెక్టు ప్రిన్సిపల్ డిసిప్లిన్ జ్యోతిష్యం అంటే ఏంటంటే డిసిప్లిన్ అనమాట కాబట్టి మన ఫ్యూచర్ అనేటటువంటిది డిసిప్లిన్ ఉంటేనే మనకి అబ్బుతుంది ఇప్పుడు ఈ యొక్క శుక్రుడు శుక్రగ్రహం ఉంటే మనకి భార్య కావాలా పిల్లలు కావాలా తర్వాత ఈ యొక్క సంపాదన కావాలా వాళ్ళని పెంచాలా కార్లు కొనాలా బిల్డింగ్లు కట్టాలా ఏదో భౌతికమైనటువంటి ఒక డిసిప్లిన్డ్గా మనకి ఆ సంపద కావాలి అని ప్రేరేపిస్తుంది అలా కాకుండా మనకి శుక్రుడు కనుక శత్రుక్షత్రాల్లో ఉన్న శత్రుగ్రహాలతో కలిసిన కాముకుడు అయిపోతాడనమాట అంటే ఓవర్ ఓవర్గా కాబట్టి ఈ శుక్రుడు మనకి శత్రుక్షేత్రాల్లో ఉన్నప్పుడు ఏదో ఒక ఆశన దురాశను కల్పిస్తూ ఉంటాడు అంటే ఇప్పుడు ఒక ఇల్లు కొన్నవాళ్ళు రెండు మూడు నాలుగు కోణాలని అలాగే ఒక భార్య ఉన్నటువంటి వాళ్ళు రెండు మూడు ఇట్లాగా అక్రమ సంబంధాల మీద మనసు వెళ్ళడము అనవసరమైనటువంటి పరిచయాల మీదకి మనసు వెళ్ళడము ఇలాగ ప్రేరేపిస్తూ ఉంటాడు అందువల్లనే దీనికి వయసుతో సంబంధం ఉండదు చిన్న వయసు నుంచి కూడా మరి స్కూల్ డే స్కూల్ గోయింగ్ దశప్పటి నుంచి కూడా తల్లిదండ్రుల మాట వినకపోవడము ఇవన్నీ కూడా శుక్రుడు చేస్తూ ఉంటాడు కాబట్టి మనకి ఎవరైతే ఒక క్రమశిక్షణ అనేటటువంటిది ఉండి కేవలము వెరీ సిస్టమేటిక్గా లైఫ్ని లీడ్ చేసేటటువంటి వాళ్ళు మాత్రమే లైఫ్లో సక్సెస్ అవుతారు ఓవర్ థింకింగ్ ఓవర్ అనలైటికల్గా మనం ఆలోచించేటటువంటి వాళ్ళు వాళ్ళు ఎప్పటికీ కూడా బాగుపడరు ఇది శుక్రుడు చేసేటటువంటి యాంటీగా ఉన్నప్పుడు శుక్రుడు సరైనటువంటి స్థానాల్లో లేనప్పుడు చేసేటటువంటిది ఎంతసేపస్ కూడా కష్టానికి వార్చకుండా సుఖాలు కావాలి అని వెంపర్లాడేటటువంటి వాళ్ళంతా కూడా ఈ కేటగిరీలోకి రావడం జరుగుతుంది కాబట్టి మనం ఏం చేయాలి ఇటువంటి నేచమైనటువంటి స్త్రీలతో పరిచయాలు అనే కాకుండా శాస్త్రం ఏం చెప్తుందంటే నేచ శక్తుల యొక్క ఆరాధన మీదకు మనసు వెళుతుంది అదే కర్ణపి సాక్షి అంటే క్షుద్రశక్తులని మ్యాజిక్స్ అని ఇప్పుడు కొంతమంది విభూతులు సృష్టిస్తారు శివలింగాలు సృష్టిస్తారు ఏవేవో ఇలా రూపాయి కాయిన్లు ఇలాగా వేడాలు ఇలాగా విభూతులు సృష్టించడం ఇలా పెద్దవాళ్ళ దగ్గర లేకపోతే ప్రజల దగ్గర గారడి విద్యలు అంటారు వీటిని దీని అంతటికీ కూడా ఈ విద్యలు రావడం కథ గొప్ప కాదు ఈ కేవలం ఒక ఏడెనిమిది రోజుల్లో వచ్చేస్తే చేసి చూపించినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అందువల్లనే ఇప్పుడు మనం ఎక్కడైనా సరే ఏ బాబా అయినా ఏ స్వామిజీ అయినా ఇలాంటి గారడీ విద్యలు చేస్తున్నారన్నా ఏ మంత్రగాళ్ళైనా చేస్తున్నారన్న వీళ్ళంతా కూడా ఈ కేటగిరీకి చెందినటువంటి వాళ్ళు అంటే శని వాళ్ళకి నేచ స్థానంలో ఉండి ఆ శక్తులు ఆకర్షిస్తూ ఉంటాయి అందువల్ల గృహస్థ ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎంతసేపు కూడా గురుడు శుక్రుడు మంచి స్థానాల్లో ఉండాలి అప్పుడు మాత్రమే మనం ఒక క్రమబద్ధ క్రమబద్ధంగా మనం జీవితాన్ని మనం వెళ్తాం అనమాట ఈ అక్రమ సంబంధాలు పెట్టుకొని అనవసరంగా భార్య పిల్లల్ని బాధ పెట్టడము అనేటటువంటిది అప్పుడు వాళ్ళకి రియలైజ్ అవుతారు అంతే కానీ మనం ఎన్నో ఉపన్యాసాలు చెప్పినా ఎంతమంది బంధువులు మిత్రులు చెప్పినా కూడా వినరు అందువలన ఈ రకంగా మనము చేయడం కోసం ఈ యొక్క గురు శుక్రులు అలాగే చ రవిచంద్రుల యొక్క ఇవన్నీ కూడా మనకి సహాయం చేస్తాయి కాబట్టి మన ఇవన్నీ కూడా కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద ఈ గురుశుక్రలు ఈ రవిచంద్రులు వీళ్ళ వీళ్ళంతా కూడా ఏ విధంగా ప్రభావితం చేస్తాయి అనేటటువంటిది కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద మనం చెప్పడం జరుగుతుంది అలా కాకుండా ద్వాదశులు వారి అందరికీ కూడా అలా కాకుండా వ్యక్తిగత జాతకాలు మీరు తెలుసుకోవాలి అని అనుకున్నప్పుడు వ్యక్తిగతంగా మనకి ఈ గురుడు ఎలా ఉన్నాడు శుక్రుడు ఎలా ఉన్నాడు అసలు ఏం రిజల్ట్స్ ఇస్తున్నాయి మనము ఈ యొక్క ఫ్యూచర్లో మనం ఏమైనా గా గాడి తప్పుతామా లేకపోతే మనం సిస్టమేటిక్గా మనం లైఫ్ లీడ్ చేయడానికి మన గ్రహాలన్నీ సహకరిస్తున్నాయి అనేటటువంటిది మనం ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి పోయినటువంటి ఉద్యోగాలు ఆఫ్లో పోతున్నాయి ఎందువల్ల పోయినాయి ఎప్పుడు వస్తాయి ఇవి ఎలా నిలబెట్టుకోవాలి వచ్చినా కూడా మళ్ళీ చాలామంది పోయినటువంటి వాళ్ళు ఉంటారు ఈ రకంగా ఇవన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి అని అనుకుని తెలుసుకోవాలనుకునేటటువంటి వాళ్ళు తప్పకుండా మనకు కాల్ చేయొచ్చు కానీ ఇక్కడ డిసిప్లిన్గా ఒక క్రమ క్రమబద్ధంగా ఉండాలి లైఫ్ని సీరియస్గా తీసుకొని సీరియస్గా సలహాల కోసం అడిగేటటువంటి వాళ్ళు మాత్రమే కాల్ చేయాలి కాబట్టి పన్నెండు ద్వాదశ రాశుల మీద ఈ గురుషక్ల యొక్క ప్రభావము అనేటటువంటిది మనకి ఎలా ఉంటుందో ఈ వీడియోలో ఒక్కొక్క రాశి వారిగా చూద్దాం వృష్టికి రాశి ఈ వృష్టికి రాశి వారికి అందరికీ కూడా ఇక్కడ రాహుబలం లేదు మనకి శని బలం లేదు గురుబలం లేదు అలాంటప్పుడు మనం ఈ యొక్క గురువు మనకి సంతృప్తిని ఇవ్వదు కాబట్టి ఏ విషయంలో అయినా సరే మనం ఎంత మాట్లాడినా సరే ఇంకా తృప్తిగా ఉండకుండా కన్విన్స్ కాలేదు అవతల వ్యక్తి మీకు అంతా సంపూర్తిగా మీకు కంప్లీట్గా చెప్తున్నప్పటికీ కూడా ఇంకా ఏదన్నా ఉందేమో అని అన్నెసరీ డౌట్స్లోకి తీసుకెళ్ళేలాగా గురువు మిమ్మల్ని చేస్తాడు కాబట్టి కన్ఫ్యూషన్ అనేటటువంటిది అక్కడ ఎస్టాబ్లిష్ అయి ఉంటుందనమాట కాబట్టి వృశ్చిక రాశి వారికి ఆదాయాలు బాగా పెరుగుతాయి మా గతం కంటే కూడా అలాగే మీ పిల్లలతో పిల్లలు చెప్పినట్లుగా మీరు నడుచుకోవడం అనేటటువంటి జరుగుతాయి కాబట్టి వాళ్ళు వేరే ఊర్లకు వెళదామంటే మీరు ఊర్లో వెళ్తారు అలాగే వాళ్ళని తీసుకెళ్ళి హాస్టల్స్లో వేయడం అలా చేసుకుంటూ ఉంటారు అయితే గతంలో మీకు మంచి చెప్పినటువంటి వాళ్ళని బంధువులను కనీసం లాస్ట్కి తండ్రిని కూడా తల్లిని కూడా మరి వీళ్ళందరిని కూడా వదిలేసి మీరు కొత్త వాళ్ళు మీకు పరిచయం అవుతారు అటువంటి వాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళ తప్పుడు సలహాలు ఇస్తున్నప్పటికీ కూడా అటువైపే మీరు అట్రాక్ట్ అవుతారు అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచి అనేటటువంటిది ఎవరైనా చెప్పడానికి వస్తే రాహు వెన్నెవడు అంత మొండిగా మిమ్మల్ని చేసేయడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి ఇది చాలా నిశ్చితంగా పరిశీలించాల్సినటువంటి విషయం ఇంకా వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి వ్యాపారాలు కూడా మనకి బట్టల షాపులు హోటళ్ళు ఫ్యాన్సీ షాపులు వన్ గ్రామ్ గోల్డ్ ఇలాంటివన్నీ కూడా బాగా వెళ్ళడం జరుగుతుంటుంది తోటి వ్యాపారస్తులు బ్రహ్మాండంగా సంపాదిస్తున్నప్పటికీ కూడా మనం వాళ్ళని అనుసరించి మనం వెళదాము అనేటటువంటి కోణంలో మీరు ఆలోచించరు ఆలోచించవ్వడనమాట మన టైప్లో మనం వెళదాము అని వెళ్ళి బాల్తా పడ్డానికి అవకాశాలు అనే అధికంగా ఉన్నాయి ఇక చదువుల్లో డల్గా ఉంటారు అప్పులు బాగా చేస్తారు అప్పులు మీరు ఇచ్చినటువంటి వాళ్ళు మీకు తిరిగి ఇవ్వరు అలాగే ఆశలు చాలా పెద్ద పెద్దగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి ఇంకా బద్ధకంతో ఈ యొక్క వృషిక రాశి వాళ్ళు ఎవరైతే చదవకుండా స్టూడెంట్స్ అందరూ కూడా టైం పాస్ చేశారు ఇప్పుడు ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చేసరికి భయం వేస్తూ ఉంటుంది ఆ విధంగా జీవితంలో కూడా ఈ యొక్క గురువు గ్రహాల యొక్క ప్రభావాలు అనేటటువంటివి వాటిని అండర్ ఎస్టిమేట్ చేయడం వల్ల మీరు దెబ్బ తినడం అనేటటువంటివి జరుగుతాయి ఎవరికైతే అక్రమ సంబంధాలు ఉన్నాయో మగవాళ్ళు మరి అటువంటి వాళ్ళు వెంటనే ఇమీడియట్గా వదిలేసుకోకపోతే అవి లాస్ అవ్వడానికి మీకు మీ ఎగ్జిస్టెన్స్కే మోసం రావడానికి అవకాశాలు ఉంటాయి ఇక ఈ రాశిలో ఏ పరిహారాలు చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందో మనం చెప్తాం పరిహారాలు ఈ రాశి వారందరూ కూడా మనకి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి ఓం శనేశ్వరాయ నమ అంటూ ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు ప్ర ప్రదక్షిణలు చేయాలి అలాగే మేడి చెట్టు దగ్గర అనఘ అమ్మవారు అలాగే స్వామివారు గురుదేవులైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారు కొలువై ఉన్నారు అరవై నాలుగు యోగిని గణాలతో మరి అందువలన ఆ యొక్క ఈ రా ఈ మేడ చెట్టుకి అత్తి చెట్టు అని అంటాం ఈ చెట్టుకి నీళ్లు పోస్తూ చక్కగా దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 బ్రహ్మ విష్ణు మహేశ్వర దిగంబర దిగంబర దత్తగుర దిగంబర అంటూ వీళ్ళందరూ కూడా దే మేడ్ చుట్టూ దక్షిణాలు చేయాలి అలా చేయలేనటువంటి వాళ్ళు ఇంత పెద్ద మంత్రం అనుకుంటే ఓం దుర్ దత్తాత్రేయాయ నమ అంటూ చేసుకోండి అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా మనము గురు చరిత్ర పారాయణ మీరు అధికంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది పారాయణ చేయడం వల్ల మీకు చక్కగా గురు ఇద్దరు కూడా బ్రహ్మాండంగా కనెక్ట్ అవుతారు అలాగే శుక్ర జపం చేసుకోండి శుక్ర స్తోత్రాలు చదవండి శుక్రుడికి పావు బొబ్బర్లని తెలుపు రంగు ఇచ్చి పేద బ్రాహ్మణకి శుక్రవారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోండి అలాగే దశమహా విద్యల్లో ఒకటైనటువంటి కమలాత్మిక అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా మంచి ఫలితాలు మీకు రావడం జరుగుతాయి అలాగే తామర పుష్పాలతో ఓ మహాలక్ష్మి నమ అంటూ తామర పుష్పాల పూజ చేసుకోండి అలాగే హోమం కూడా మహాలక్ష్మి హోమం కూడా చేసుకోవచ్చు అలాగే చక్కగా ఈ యొక్క తులసికి తులసి కోటలో తులసికి కొత్తది వేసుకొని చక్కగా ఆ అమ్మవారికి పూజలు చేయడం ద్వారా తులసి అమ్మవారికి బ్రహ్మాండంగా మీ యొక్క భవిష్యత్తు అనేటటువంటిది ఉంటుంది అలాగే ఈ రాశి వారికి మనము కొంత మనం అప్పు ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో బయట వాళ్ళకి అది రావడం లేదండి అని అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా మంగళవారం కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది అయితే మంగళవారం నాడు డైరెక్ట్గా మీరు ఓం శుభ్ర సుబ్రహ్మణ్యేశ్వరాయ నమ అంటూ మీరు చేసుకోవాలి ఓ మురుగన్ అని లేదా ఓం శరమణ బబా అనేటటువంటి మంత్రంతో అంతేకాదు ఈ రాశి ఇవన్నీ కూడా పరిహారాలు ఎప్పుడు యోగిస్తాయంటే కేవలం పూజలు చేస్తే తింటే యోగించడం పూర్తిగా సర్వీస్ టు హ్యూమానిటీ ఈజ్ రియల్ సర్వీస్ టు గాడ్ అని చెప్పి స్వామి వివేకానంద చెప్పారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము పేదవారికి అనాథలకి సాధువులకి తర్వాత ఈ యొక్క వికలాంగులకి మీరు దాన ధర్మాలు చేసుకోవడం ద్వారా మీకు బ్రహ్మాండంగా ఈ యొక్క జాతకం అనేటటువంటిది ఉంటుంది శుభవస్తు